ఆపరేషన్ సింధూర్కి సంబంధించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. పాకిస్తాన్తో యుద్ధానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు మనందరికీ తెలుసు. ముఖ్యంగా దీంట్లో ఎంతో శ్రమతో కూడుకున్నటువంటి, చాలా ఇబ్బందితో కూడుకున్నటువంటి సంఘటనలు మనకి కనిపిస్తూనే ఉంటాయి. అంటే మనం ఈరోజు ఇక్కడ ఇలా మాట్లాడుకుంటున్నామన్నా, హ్యాపీగా ఉండగలుగుతున్నామన్నా, ఇక్కడ అక్కడ బోర్డర్లో కావచ్చు, ఆర్మీలో అందరూ కూడా వాళ్ళ కంటి మీద కునుకు లేకుండా, సరైనటువంటి నిద్ర లేకుండా, తిండి లేకుండా మన కోసం ఎవరు ఎట్నుంచి దాడి చేస్తారో జాగ్రత్తగా మన భారతదేశాన్ని, భారతదేశం అంటే మనల్ని కాపాడటం కోసం ఇలాంటి మురళీ నాయక్ లాంటి వాళ్ళు ఎంతోమంది అసువులు బారుతున్నారు. ముఖ్యంగా మురళీ నాయక్ మనందరికీ తెలుసు, నిన్న అతను స్వర్గస్థుడయ్యారు. అటు నిన్న జరిగినటువంటి కొన్ని దాడులో తను కూడా మరణించడం జరిగింది. నిజంగా తన గురించి తెలిసినప్పుడు ఎంత గర్వంగా అనిపించిందంటే, నర నరాల్లో చిన్నప్పటి నుంచి కూడా, తనకి ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నేను ఆర్మీకి వెళ్తా, ఆర్మీకి వెళ్తా, ఆర్మీకి వెళ్తా, నేను చనిపోతే దేశం కోసం మాత్రమే చనిపోతా అని ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ నేను ఆర్మీకి వెళ్తా. తను చదువుతూ మొదలుపెట్టినప్పటి నుంచి ఆర్మీ కోసమే చదువుకుంటూ, ఆర్మీ కోసం వెళ్ళడానికే తను సిద్ధపడుతూ, కలలు కంటూ అక్కడికి వెళ్ళి ఈరోజు చనిపోతే కూడా నిజంగా తన గురించి తెలిసినప్పుడు అంటే దేశం కోసం ఎంత తపన పడ్డాడు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కాపాడటం కోసం ఎంత కలలు కన్నాడు అనేది ఆలోచించండి. నిజంగానే ఈరోజు ఇండియన్ ఆర్మీ కూడా అక్కడ ఎక్కడో అడవుల్లోనూ, మంచుకొండల్లోనూ, ఎడారుల్లోనూ, సముద్రాల మీద వాళ్ళు యుద్ధాలు చేసుకుంటూ జాగ్రత్తగా మన దేశాన్ని, మనల్ని కాపాడుతున్నారంటే ఇలాంటి వాళ్ళ శ్రమ ఎంతో గొప్పది. వాళ్ళంత బలంగా నిద్రాహారాలు మానేసి అంత జాగ్రత్తగా కాపాడుతున్నారు కాబట్టి ఇక్కడ మనం ఇంత ధైర్యంగా ఇక్కడ కూర్చుని మాట్లాడగలుగుతున్నాం. సో ఏదేమైనా సరే అలాంటి వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ముఖ్యంగా మురళీ నాయక్ గురించి వాళ్ళ తండ్రి ఒక మాట అన్నారు, మీ అబ్బాయి చనిపోయాడు కదా, మీకు ఎలా అనిపిస్తుంది అని అంటే, బాధగా ఉందా అంటే ఒకసారి అబ్బాయి అతను మాట్లాడినటువంటి మాటలు వినండి.
ఏం చెప్పాలనుకున్నారు?
నా ప్రభుత్వానికి నా దేశము, నా కొడుకు నా దేశం గురించి పోరాడి యుద్ధం చేశాడు కాబట్టి నేను జై హింద్ జై భారత్ అంటున్నాను.
చూసారా, దేశం కోసం చనిపోయాడు, జై హింద్ జై భారత్, అంతకన్నా నేను గొప్పగా ఇంకొకటి ఫీల్ అవ్వట్లా, నా కొడుకు చనిపోయింది నా దేశం కోసం అని చెప్పి ఆయన చెప్పటం. అంటే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు తనని, తన ఇష్టాన్ని, తన కళని ఎంత బాగా సపోర్ట్ చేశారో చూడండి.
చాలామందికి ఇండియన్ ఆర్మీ అంటే కొంతమంది ఏంటంటే అక్కడెక్కడో ఉంటారు, వాళ్ళ గురించి మనకు తెలియదు. ఇక్కడ ఉన్నవాళ్ళు కొంతమంది ఇంకా చులకనగా మాట్లాడేటువంటి సన్నాసులు చాలామంది ఉన్నారు. కానీ ఈరోజు వాళ్ళ విలువ ఏంటో మనకు చాలా బాగా తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు అక్కడ సరిగ్గా లేకపోతే ఈ పాటికి భారతదేశాన్ని ఎప్పుడో ఆ ఉగ్రమూకలు మనల్ని ఇష్టం వచ్చినట్టు చేసేవాళ్ళు. అది వాళ్ళ గొప్పతనం, అది వాళ్ళ త్యాగం. వాళ్ళు అలా ఉన్నారు కాబట్టే, వాళ్ళు అలా ప్రాణాలు ఇచ్చి మనల్ని, మన ప్రాణాలని, మన పిల్లల్ని కాపాడుతున్నారు కాబట్టి మనం ఇలా ఒక తిని మనం మాట్లాడగలుగుతున్నాం, ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళ నోటుకు వచ్చినట్టు అనగలుగుతున్నాం. అంతేగాని వాళ్ళు లేకపోతే ఈరోజు మన పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి. ఈవెన్ చాలామంది ఇప్పుడు ఇండియన్ ఆర్మీ కూడా పూర్తి స్థాయి యుద్ధానికి అటు పాకిస్తాన్ మీదకి వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఒక కీలకమైనటువంటి ప్రకటన కూడా ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎవరైనా సరే, డిగ్రీ చదివినటువంటి ఏ వ్యక్తులైనా సరే అందరూ కూడా ఇండియన్ ఆర్మీలో చేరటానికి అవకాశం ఉంది, రండి అని చెప్పి ఆహ్వానిస్తుంది. ఇది మనం కూడా అండగా దండగా నిలబడాల్సినటువంటి టైం. ఎంతోమంది పుడతారు, చనిపోతారు, కానీ ఈ దేశం కోసం చావటంలో ఒక మంచి కిక్ ఉంటుంది, అదొక గొప్ప ఫీల్ ఉంటుంది. ఆ ఫీల్ని అనుభవించాలి అంటే మనం కూడా బోర్డర్కి వెళ్ళాలి. నిజంగా నాకు అవకాశం ఉంటే మాత్రం డెఫినెట్గా నేను వెళ్ళే పని చేస్తాను. ఎందుకంటే అంతకన్నా గొప్ప అవకాశం ఇంకొకటి ఉండదేమో అనిపిస్తుంది. ఈ దేశం కోసం చావటంలో అంతకన్నా మంచి విషయం ఉంటుంది. అది చావాలనే వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎదటి వాడిని చంపాలని కూడా వెళ్తాం. ఈవెన్ పాకిస్తాన్ లాంటి ఉగ్రమూకల్ని, అలాంటి వాళ్ళని చంపటంలో, అలాంటి వాళ్ళని చంపి ఈ దేశాన్ని కాపాడటంలో, దాంట్లో అవసరమైతే మనం కూడా చనిపోవటంలో ఆ వచ్చే ఫీల్ కానీ ఆ వచ్చే కిక్కే కానీ వేరు. దానికోసం నిజంగా ప్రౌడ్గా ఫీల్ అవుతాం.